క్రీస్తునందు ప్రియులైన ప్రతి ఒక్కరికి మన రక్షకుడైన యేసయ్య నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ దేవుని వాక్యాన్ని ధ్యానించడానికి మరొకసారి ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని మనం క్రమంగా ధ్యానిస్తూ ఆదికాండం రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని దేవుడు చెప్పిన ఆ మాటను బట్టి మన జీవితంలో మనకు మంచివి కానివి ఏంటో అని వాటిని గురించి కొన్ని విషయాలు ధ్యానిస్తూ గడిచిన భాగాల్లో ముందుకు వెళ్ళాం. ఒక ఐదు విషయాలు మనం ఇప్పటి వరకు చర్చించాం, మన జీవితానికి మంచివి కానివి ఏంటి. ఈరోజు మరికొన్ని విషయాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. శ్రద్ధగా దేవుని యొక్క మాటలు ఆలకించే ప్రయత్నం చేయాల్సిందిగా మనం చేస్తున్నాం. సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనాన్ని మనం గమనిస్తే, తేనె నధికముగా త్రాగుట మంచిది కాదు, దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణం. ఇక్కడ ఈ వచనం మనకు చెప్తున్న మాట ఏంటంటే, అధికముగా త్రాగుట మంచిది కాదు, అంటే అధికంగా తీసుకోవటం మంచిది కాదు అంటున్నాడు. నిజానికి మన జీవితంలో అది ఏదైనా మితంగా ఉండటం చాలా మంచిది. ఏ విషయంలోనైనా ఎవరైనా కోరుకునేది ఆరోగ్యకరమైంది మితంగా ఉండటం. మనం మితంగా ఉండటం ద్వారా క్షేమంగా ఉంటాం. కానీ మితం లేకుండా మనం ప్రవర్తించినప్పుడు, ఒక పరిమితి లేకుండా మనం ప్రవర్తించినప్పుడు దాని ద్వారా మన యొక్క శరీరానికి, మనస్సుకు, ఆత్మకు అన్నిటికీ కూడా ఇబ్బందులు ఎదురవుతాయి. ప్రాముఖ్యంగా ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, మన శరీరానికి సంబంధించిన ఆహార పదార్థాలు, పానీయాల గురించి ఒక మాట చెప్పబడింది. తేనె నదికముగా త్రాగుట మంచిది కాదు అన్నాడు. ఏమవుతుంది? ఇంకొక సందర్భంలో సామెతల గ్రంథంలోనే ఏం చెప్పబడిందంటే, తేనె దొరికినా తగినంత మట్టుకే త్రాగుము అని రాయబడి, అధికంగా త్రాగితే కక్కేస్తావేమో అనే మాట కూడా చెప్పబడింది. అంటే ఇప్పుడు అధికంగా త్రాగుట మంచిది కాదు అని అంటే, అధికంగా త్రాగటం వలన మన శరీరానికి ఇబ్బంది, మన కడుపుకి ఇబ్బంది, మన శరీరం దాన్ని తీసుకోలేకపోవచ్చు. కొంత అప్సెట్ అనేది మన స్టమక్లో మనం దానివల్ల చూడగలిగేటువంటి వారంగా ఉంటాం. ఇప్పుడు తేనె అధికంగా తీసుకుంటేనే మన శరీరము, మన యొక్క శరీర అవయవాలు ఇంతగా ఇబ్బంది పడితే, మన జీవితాల్లో కొన్ని కొన్ని విషయాల పట్ల మనం అధికమైన ఆసక్తిని కనబరుస్తూ ఉంటాం. కొన్ని కొన్ని విషయాల్లో మనం అధికమైన ఆసక్తిని కనబరుస్తూ ఎక్కువగా వాటిని చేసేటువంటి వారంగా ఉంటాం.
ఇప్పుడు మనం ఎక్కువగా కొన్ని కొన్నిటిని చేసే సందర్భాల్లో ఏం జరుగుతుందంటే దాని ద్వారా కొన్ని సమస్యలు మనం ఎదుర్కోవాల్సి వస్తుంది. ఉదాహరణకి తేనె దొరికినా తగినంత మట్టుకే త్రాగుము అని చెప్పబడిన సందర్భంలో అధికంగా తాగితే వచ్చే సమస్య ఏంటంటే కక్కి వేస్తావేమో అన్నాడు. అక్కడే చెప్పబడిన మరొక మాట ఏంటంటే, అసలు ఆ తేనె గురించి అక్కడ చెప్పడానికి కారణం ఇదే. అదేంటంటే, మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము. ఒకవేళ మాటి మాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్తే అతడు నీ వలన విసిగి నిన్ను ద్వేషిస్తాడేమో. మొదటిసారి వెళ్ళినప్పుడు నిన్ను గౌరవించినంతగా రెండవసారి మూడవసారి గౌరవించడేమో అని తెలియపరుస్తూ ఆ మాటలు చెప్పడం జరిగింది. సో మనం ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, దేనికైనా మనం అధికమైన ప్రాధాన్యత ఇచ్చినప్పుడు, అధికంగా తీసుకునే ప్రయత్నం చేసినప్పుడు దాని ద్వారా సమస్యలు ఎదుర్కొంటాం. మరి ముఖ్యంగా ఓవర్ క్యూరియాసిటీ కొన్నిసార్లు మనం కలిగి ఉంటాం. అంటే ఉండాల్సిన ఆసక్తి కంటే ఎక్కువ ఆసక్తి, ఎక్కువ ఆలోచన దాని మీద పెట్టేటువంటి వారంగా ఉంటాం. ఆ విధంగా మనం చేసినప్పుడు దేని మీదైనా అధికమైన ఆసక్తిని కనబరిచి వెళ్ళినప్పుడు సమస్యలు ఎదుర్కొంటాం. ఉదాహరణకి ఒక ఒక విషయం చెప్పాలంటే, దేనైనా మనం తెలుసుకోవాలని అధికంగా లోపలికి తవ్వుకుంటా వెళ్ళిపోయినప్పుడు కొన్ని సందర్భాల్లో భంగపడాల్సి వస్తుంది. తృప్తి దొరకటం పక్కకు పెడితే అధికంగా నేర్చుకున్న విధానాన్ని బట్టి ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రసంగి గ్రంథకర్త ఒక మాట అంటాడు, ఎక్కువగా విద్యాభ్యాసం చేయుట దేహానికి ఆయాసకరం అన్నాడు. సో ఇక్కడ నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, అధికంగా ఏదైనా చేయటం మంచిది కాదు, ప్రతి విషయాల్లో మితంగా ఉండటానికి నేర్చుకుందాం. ఇక తర్వాత విషయానికి వస్తే సామెతల గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై ఒకటో వచనంలో ఇలా చెప్పబడింది, పక్షపాతము చూపుట మంచిది కాదు, రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చేయును అని రాయబడింది. పక్షపాతము చూపుట మంచిది కాదు. ఎవరు చేస్తారు ఈ పని? ఇది ఒక కుటుంబ స్థాయి నుండి కనపడుతుంది పక్షపాతం చూపడం అనేది. నేటి సమాజంలో మన కుటుంబాల్లో మగపిల్లోడైతే ఒక రకం, ఆడపిల్ల అయితే ఇంకొక రకం. తల్లిదండ్రుల్లోనే ఈ పక్షపాతం కనబడుతుంది. లేదా ఒక ఇంట్లో ఇద్దరు పిల్లలు ఉంటే, ఇక్కడ మగ ఆడ అనేదంత తేడా లేదు, కానీ ఇద్దరు మగపిల్లలున్నా ఇద్దరు ఆడపిల్లలున్నా తల్లిదండ్రులు వీళ్ళిద్దరిని బాగా లేసుకుని పక్షపాత ధోరణిలో కొన్నిసార్లు ప్రవర్తించేవారుగా కొన్ని కుటుంబాలు ఉంటూ ఉంటాయి. అయితే దేవుని వాక్యం మనకు బోధిస్తుంది ఏంటంటే, పక్షపాతం చూపుట మంచిది కాదు. ముఖ్యంగా కుటుంబ స్థాయిలో, కుటుంబ పరిధిలో ఈ పక్షపాతం అనేది మనం కనబరిస్తే ఏం జరిగిద్దో తెలుసా? కుటుంబ స్థాయిలో మనం కనబరిచినటువంటి పక్షపాతం అనేది రేపు వాళ్ళ కుటుంబాలకు అది వారసత్వంగా వెళ్తుంది.
దాన్నే వాళ్ళు నేర్చుకుంటారు, దాన్నే వాళ్ళ జీవితంలోనికి అవలంబించేటువంటి వారుగా ఉంటూ ఉంటారు. కాబట్టి పక్షపాతము చూపుట మంచిది కాదు అని తెలుసుకున్న మనం మన జీవితాల్లో ముఖ్యంగా కుటుంబ స్థాయి నుండే దీన్ని మనం తీసేసుకునేటువంటి వారంగా ఉండాలి. సమాజంలో సంఘాల్లో కూడా కొన్నిసార్లు పక్షపాతం చూపిస్తూ ఉంటాం. పక్షపాతం చూపిస్తే అసలు సమస్య ఏంటంటే, పక్షపాతం చూపించడం ద్వారా ప్రజల్లో పాపం విస్తరిస్తుంది. పక్షపాతం ద్వారా అసూయలు వస్తాయి, పగ వస్తుంది, కోపం వస్తుంది. రకరకాలైన రీతిలో ప్రజలు తప్పు చేయటానికి ఇష్టపడేవారుగా మారిపోతారు. ఇక్కడ రాశారు చూడండి, రొట్టె ముక్క కొరకు ఒకడు దోషము చేయును. అంటే చిన్న చిన్న వాటిని పొందుకోవటం కోసం వారు ఎదుర్కొంటున్న పక్షపాతాన్ని బట్టి వారు తప్పు చేసేవారుగా మారిపోతారు. మరి ముఖ్యంగా అధికారమును కనబరిచేటువంటి వారు, అధికారమును కనబరిచే స్థాయిలో ఉన్నటువంటి వారు పక్షపాతం లేకుండా ఉండాలి. తీర్పు తీర్చేటువంటి వారు పక్షపాతం లేకుండా ఉండాలి. పక్షపాతం కనబరచడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఒక వ్యక్తి ధనవంతుడైతే పక్షపాతం కనబరచడానికి అవకాశం ఉంది. ఆ వ్యక్తికి ఉన్న ధనాన్ని బట్టి మనం ఆ వ్యక్తిని చూసేటువంటి విధానాల్లో పక్షపాతాన్ని కనబరుస్తాం. అంటే ధనవంతుణ్ణి ఒక రకంగాను, దరిద్రుణ్ణి ఇంకొక రకంగాను చూసే ధోరణి మనము కలిగి ఉండే వారంగా ఉంటాం. అధికారాన్ని బట్టి మనం పక్షపాతాన్ని కనబరుస్తాం. అంటే అధికారం ఉన్న వ్యక్తిని ఒక రకంగా, అధికారము లేని వ్యక్తిని ఇంకొక రకంగా. ఇప్పుడు వీళ్ళిద్దరూ మన దగ్గరకు వచ్చినప్పుడు, అధికారం కలిగిన వ్యక్తి, అధికారం లేని వ్యక్తి మన దగ్గరకు వచ్చినప్పుడు మనం ఇద్దరితోనూ ఒకే రకంగా వ్యవహరించే వారమై ఉండాలి. అంతేగాని పక్షపాత ధోరణి కనబరిచేటువంటి వారంగా ఉండకూడదు. హోదాని బట్టి మనం పక్షపాతాన్ని కనబరుస్తాం. ఒక వ్యక్తి మంచి హోదాలో ఉంటే ఆ వ్యక్తిని ఒక రకంగా చూస్తాం. ఎలాంటి హోదా లేనటువంటి ఒక సామాన్య వ్యక్తి ఉంటే ఆ వ్యక్తిని ఇంకొక రకంగా చూస్తాం. ఇప్పుడు మీకు అర్థమవుతుందా? ఒక వ్యక్తికి ఉన్నదాన్ని బట్టో ఒక వ్యక్తికి లేని దాన్ని బట్టో మనం చూసే విధానంలో మార్పు వస్తే, తేడాలు కనబడితే, ఎవరి విషయంలో అయితే తప్పు జరుగుతుందో, ఎవరి విషయంలో అయితే నష్టం జరుగుతుందో ఆ వ్యక్తి ఏం ఆలోచిస్తాడంటే, తనకు జరిగిన నష్టాన్ని బట్టి, తాను కించపరచబడ్డాన్ని బట్టి, తాను బాధపరచబడ్డాన్ని బట్టి బాధపరిచిన వ్యక్తి మీద కానీ, లేదా ఎవరి మూలంగా అంటే ధనమున్నటువంటి వ్యక్తిని బట్టి దరిద్రుణ్ణి మనము బాధపరిచిన వారంగా ఉంటే, ఈ ధనవంతుడైనటువంటి వ్యక్తి మీద కోపం, పగ, ద్వేషం పెంచుకొని ఆ ధనాన్ని సంపాదించుకోవడానికో, లేదా తనకు దొరకని ఆ ప్రేమ, తనకు దొరకనటువంటి ఆ గౌరవాన్ని సంపాదించుకోవటానికి గాను అసలు అవతల వ్యక్తిని లేకుండా చేయటానికో ఆలోచనలు మనసులో వస్తాయి.
పక్షపాతం లేకుండా మనం వ్యవహరించగలిగితే ఒక మంచి సమాజాన్ని తయారు చేయగలిగే వారంగా ఉంటాం. అలంకరణ బట్టి కూడా పక్షపాతాన్ని కనబరుస్తాం. మంచిగా డ్రెస్ చేసుకొని, ఉంగరం పెట్టుకొని, బంగారాన్ని ధరించుకొని ఒక చూడ్డానికి దొరలాగా కనబడేటువంటి వ్యక్తి వచ్చినప్పుడు మన ప్రవర్తన ఎలా ఉంటుంది? సరైన వస్త్రధారణ లేకుండా సామాన్యమైన వస్త్రాలు లేకపోతే చినిగిపోయిన వస్త్రాలు వేసుకొని దేవుని మందిరంలోనికో లేకపోతే సమాజంలోనికో మన ఇంటికో ఒక వ్యక్తి వస్తే ఆ వ్యక్తితో ఎలా ప్రవర్తిస్తారు? పక్షపాతాన్ని కనబరుస్తామా? బంధుత్వాలను బట్టి కూడా మనం పక్షపాతాన్ని కనబరుస్తాం. మనకున్న పరిచయాలను బట్టి మనం పక్షపాతాన్ని కనబరుస్తాం. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మీ జీవితాల్లో మీరు ఈ పక్షపాతాన్ని కనబరిచారా? ఈ అంశాలను బట్టి పక్షపాతాన్ని కనబరిచారా? ఇంకా ఎన్నో ఉన్నాయి, ఎన్నో కారణాలు పక్షపాతం కనబరచడానికి. కానీ మనం పక్షపాతం కనబరచకూడదని దేవుని యొక్క వాక్యం మనకు బోధిస్తుండగా మన జీవితాల్లో ఆ పక్షపాత ధోరణి తీసేసుకున్నాం. ఎందుకు అసలు మనం పక్షపాతం కనబరచకూడదు అంటే, మనం ఆరాధిస్తున్న దేవునికి పక్షపాతం ఉందా? మనుషుల ముఖాన్ని చూసి ఆయన ప్రవర్తించేటువంటి వాడుగా ఉంటాడా? కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని సంఘాల్లో ఇలా జరుగుతూ ఉంటుంది. మనుషుల ముఖం చూసి ప్రవర్తిస్తూ ఉంటారు. అందుకే కొన్ని చోట్ల పలహారాలు పంచబడే చోట, ఆహారం పంచబడే చోట గొడవలు జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఆ పని చేసేటువంటి వారు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి. ఎవరైనా ఒకే కొలతతో వెళ్ళాలి. కానీ ఆ వ్యక్తి మనకు తెలుసనో, ఆ వ్యక్తి మనకు బంధువుడనో, ఇంకొక కారణమో ఇంకొక కారణంతోటో కొలతలు మార్చినప్పుడు ఏ వ్యక్తికి తక్కువ అయిందో ఆ వ్యక్తి తిరగబడేటువంటి వాడుగా ఉంటాడు. సమస్యలకు కారణంగా ఆ వృత్తాంతం మిగులుతుంది. దేవునికి అసలు పక్షపాతమే లేదు. ఆయన అందరినీ ఏకరీతిగా చూసేవాడై ఉన్నాడు. మనం కూడా మన జీవితాల్లో పక్షపాతాన్ని కనబరచకుండా వ్యవహరించుటకు నేర్చుకునే వారంగా ఉన్నాం. అలాంటి భాగ్యము దేవుడు మనకి ఇవ్వాలని దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. ఈ దినాన్న విన్నటువంటి విషయాలు మనం ఆలోచన చేస్తే రెండు విషయాలు ఈరోజు మనం చూసాం. ఒకటి, అధికంగా తీసుకోవటం మంచిది కాదు అని తెలుసుకున్నాం. దేని మీద అధికమైన ఆసక్తి మనం కనబరుస్తున్నామో, మనము అధికమైన ఆసక్తి కనబరచటం ద్వారా ఎటువంటి సమస్యలు మన జీవితంలో ఎదుర్కొంటున్నామో ఆలోచన చేసుకుని ఆ అధికమైనటువంటి ఆసక్తిని కనబరిచే అంశాల్లో మితంగా ఉండడానికి, ప్రతి విషయంలోనూ మితంగా ఉండటానికి తీర్మానించుకుందాం. రెండవది, పక్షపాతం మంచిది కాదని విన్నాం కనుక ఏ విషయంలోనూ పక్షపాతాన్ని కనబరచకుండా సరి అయిన రీతిలో ప్రవర్తించుటకు సహాయం చేయమని దేవుని సన్నిధిలో ఈ రెండు విన్నపాలు చేద్దాం. ప్రియమైన తండ్రి, నీకు వందనాలు. మా జీవితాల్లో అధికంగా తీసుకోవటం మంచిది కాదని, పక్షపాతం కలిగి ఉండటం మంచిది కాదని మీరు మాకు బోధించారు. మితంగా ఉండాల్సిన బాధ్యత మా మీద ఉంది. పరుగు పందెంలో ఉండే వ్యక్తి అన్ని విషయాల్లో మితంగా ఉంటాడు. కొన్ని విషయాల్లో తాను మితంగా లేనప్పుడు, ఉండలేనప్పుడు సమస్యలు ఎదుర్కోవడం ఖాయం. మేము కూడా మా జీవితాల్లో మితాన్ని అనుసరించకపోతే, మితముగా మేము ఉండకపోతే కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవటం, సమస్యలు ఎదుర్కోవటం ఖాయమని గ్రహించి మా శరీరం విషయంలోనూ, మనస్సు విషయంలోనూ, ఆత్మ విషయంలోనూ శ్రద్ధ తీసుకుంటూ ఎక్కడైతే మితము తప్పి ప్రవర్తిస్తున్నామో, మితము లేకుండా ప్రవర్తిస్తున్నామో ఆలోచన చేసుకుని మితము కలిగి ప్రవర్తించుటకు నేర్చుకునే వారంగా ఉండటానికి సహాయం చేయండి. అంతేకాకుండా పక్షపాతం లేని జీవితం మాకు కావాలని మీరు బోధించారు. మేము నిజంగా మా జీవితాల్లో ఈ దినం ధ్యానం చేసిన అంశాలను బట్టి అవన్నీ మా జీవితాల్లో మా ఎదుట పెట్టుకొని పక్షపాతాన్ని కనబరిచిన వారమే అని ఒప్పుకుంటున్నాం. మమ్మల్ని క్షమించండి. ఇక ఆ విధంగా మేము పక్షపాతాన్ని కనబరచకుండా అందరినీ ఒకే రీతిగా చూస్తూ, ఒకే విధంగా ప్రేమిస్తూ కొనసాగే జీవితం మాకు దయచేయండి. అలాంటి మనస్తత్వం మాకు దయచేయండి. మీరు మా పట్ల పక్షపాతం చూపించలేదు కనుక మేము ఎవరి పట్ల పక్షపాతం చూపించకుండా కొనసాగే కృప మాకందరికీ అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ వాక్య ధ్యానంలో మీరు మాకు తోడై ఉండి విశేషమైన ఆత్మీయ సత్యాలు నేర్చుకున్నట్లు మీరు మాకు ఇంకను బోధించి నడిపించమని, ఈ దినదేవులు అనుగ్రహించమని యేసయ్య నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మనకి తోడయుండి మన జీవితాల్లో ఏ ఏ విషయాల్లో పక్షపాతం చూపకూడదో ఆ విషయాల్లో పక్షపాతం చూపకుండా అధికంగా తీసుకోవటం మంచిది కాదు అని ఎరిగి మితంగా ప్రవర్తించుట ద్వారా మేలు పొందినట్లు, మేలు చేయనట్లు, మంచి సమాజాన్ని నిర్మించుట్లో సహాయపడినట్లు కృపచూపునుగాక. ఆమేన్.